దుబ్బాకలో వందేమాతరం గీతాలాపన. దుబ్బాక పట్టణంలో శుక్రవారం నాడు వందేమాతర గేయం ఆలపించారు. దేశం కోసం, దేశ ప్రజల కోసం స్వతంత్ర ఉద్యమంలో ఉద్యమానికి ఊపిరిపోసే విధంగా దేశ ఉనికి ఉట్టిపడేలా వందేమాతరం గేయంను రచించి భారతదేశానికి ఒక్క మంచి గేయం ఇచ్చిన బంకించంద్ర చటర్జీ గారిని, స్వతంత్ర ఉద్యమకారులను గుర్తు చేసుకుంటూ సిద్ధార్థ కాన్సెప్ట్ స్కూల్ దుబ్బాక ట్రస్మా దుబ్బాక ఆధ్వర్యంలో లాల్ బహదూర్ శాస్త్రి విగ్రహం వద్ద వందేమాతర గేయాన్ని పాడడం జరిగింది.
మరి ఈరోజు వందేమాతర గీతాన్ని రచించి 150 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా మన భారత ప్రభుత్వం సామూహిక వందేమాతర గీత ఆలాపాన్ని చేయాలని చెప్పి పిలుపునియడం జరిగింది. దాని సందర్భంగానే ఈరోజు మనం ఇక్కడ శాస్త్రి విగ్రహం దగ్గర మరి ఇక్కడున్న ప్రజలందరి చేత, అదేవిధంగా సిద్ధార్థ కాన్సెప్ట్ స్కూల్ పిల్లలందరి చేత కూడా వందే మాతర గీత ఆలాపన చేయించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మరి ఇక్కడ శాస్త్రీనగర్ సభ్యులైన మన మల్లేష్ కానీ, అదేవిధంగా నర్సింగ్ కానీ, మిగతా సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఈ వందే మాతర గేయాన్ని 150 సంవత్సరాల కిందట ఎందుకు రచించారు అనే విషయం మన పిల్లలందరికీ కానీ జనాలకు కానీ ఎందుకు తెలవాలంటే, అప్పుడు మనకు స్వతంత్రం లేదు. ఈ స్వతంత్ర పోరాటంలో మన ప్రజలందరినీ ఉత్తేజపరచడానికి, వాళ్ళ లోపల చైతన్యం చేయడానికి ఇలాంటి గేయాలు రచించి దాన్ని ప్రజల లోపల తీసుకెళ్లి ప్రజల్లో చైతన్యం చేయడానికి ఇలాంటి గేయాలు ఎవరు రచించారంటే మన బంకించంద్ర చటర్జీ గారు రచించడం జరిగింది. నవంబర్ 7, 1875లో రచించి ఇప్పటికి 150 సంవత్సరాలు గడిచింది. కాబట్టి ఈ సందర్భంగా మనం ఉత్సవాలు జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. మరి పిల్లలందరూ కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ దేశం గురించి, ఈ దేశంలో జరిగిన మన స్వతంత్ర పోరాటం గురించి తెలుసుకొని మున్ముందు కూడా మంచి ఐక్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ జై భారత్, భారత్ మాతాకి జై.